ఆవిడేం చేస్తదమ్మా? మీరు చేయాలి కదా! మీరు పోరాడాలి కదా! మీ ప్రెగ్నెన్సీ ఉంచుకునే ఉద్దేశ్యం ఉంటే ఆల్రెడీ ఫస్ట్‌ది ఇట్లా చేసారు. ఇదైతే ఉంచుకుంటాను. ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే అయిపోయేది కదా! క్లారిటీ వచ్చేది కదా! వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అని.
ఆ!
మరి ఎందుకు ఆహ్, మీరెందుకు తెగించలేదు?
అయితే ఫస్ట్ టైము ఫస్ట్ టైము
వేరే వాళ్ళొచ్చి కాపాడాలా నిన్ను? నిన్ను నువ్వు కాపాడుకోలేవా?
అదే మ్యామ్. ఇప్పుడు ఫస్ట్ టైము ఇలా చేశాడు. సెకండ్ టైమ్ ఇంకా నేను చేపించుకోను, నువ్వేమన్నా చేసుకో. ఆహ్, నాకు నేను అస్సలు రాను. నేను అస్సలు చేపించుకోను. First time first time abortion చేపించినప్పుడు అసలు నువ్వెందుకు నాతోటి ఫిజికల్ అవుతున్నావు? మరి పిల్లలు పుడతారని తెలిసి కూడా. ఆహ్, నువ్వు ఇట్లా కడుపులో అవుతూనే ఉంటాయి. నువ్వు తీపిస్తూనే ఉంటావు. ఆహ్, అది ఇది అని చెప్పేసేసి నేను గట్టిగా మాట్లాడే వరకి ఇంకా ఆ రోజు ఏం చేశాడు మ్యామ్, ఈవినింగ్ హ్మ్, అబార్షన్ చేస్తా చేపిస్తాము అన్న రోజే ఇంకా నేను ఒప్పుకోకపోయేసరికి నేను నువ్వు సరేలే వదిలేయి, సరే ఉంచుకో. నేనేం నాకేం ప్రాబ్లమ్ లేదు. నేను మంచిగుంటాను నీతోటి అది ఇది అని చెప్పేసేసి మాట్లాడాడు మ్యామ్ నాతోటి. ఆఫీస్‌కెళ్ళకు ఇవాళ అని చెప్పాడు.
ఓకే.
ఏం చేశాడు మ్యామ్, ఆహ్, హ్మ్, ఫస్ట్ ఏమో బయటికెళ్దాము రెస్టారెంట్‌కి తినడానికి అని అన్నాడు. మళ్ళీ వద్దు నాకు లేట్ అయిపోతది వచ్చేవరకి, నువ్వు నాకు పూరి చెయ్యి, పూరి చేసి ఉంచు అని అన్నాడు మ్యామ్. సరే అని చెప్పాను నేను.
హ్మ్.
అన్న అన్న తర్వాత ఇంకా వ వచ్చాడు. వచ్చిన తర్వాత ఇప్పుడు నడువు వెళ్దాం హాస్పిటల్‌కంటే పిచ్చా నీకేమన్నా? మార్నింగ్ ఏమో వద్దన్నావు అది ఇది అని చెప్పేసేసి ఆహ్, నేను నాకు నువ్వు ఉండు నాతోటి, నువ్వు ఉండకపో నాకు అవసరం లేదు. నా బేబీని పెట్టుకొని నేను ఎక్కడన్నా ఉంటా. ఫస్ట్ బేబీకే నాకు దూరం అయిపోయా, నేను చాలా బాధపడుతున్నా. నువ్వు తీసుకొస్తా నాకు హెల్ప్ చేస్తా అని చెప్పినావు. హ్మ్. దాని గురించి మాట్లాడితే మాట్లాడనీయవు నువ్వు అని బాగా గొడవ పడ్డా మ్యామ్ నేను.
హ్మ్.
గొడవ పడితే ఏం చేశాడు, ఆ హాట్‌ది ఆయిల్ ఉంటది కదా! ఆయిల్ తెచ్చి మొత్తం అంతా నా పైన పోసాడు మ్యామ్. నా దగ్గర పిక్స్ ఉన్నాయి మ్యామ్. నేను పంపిస్తా, మీరు చూడండి. లేదంటే ఇప్పుడు వీడియో కాల్ చేయండి, నేను చూపిస్తా. మొత్తం చెస్ట్ దగ్గర నుండి మొత్తం పొట్ట అంతా కాలిపోయింది.
ఆ! ఒకసారి ఆ పిక్స్ అయితే పెట్టమ్మా. మన అది కొంచెం మనం ఎవిడెన్స్ పెట్టారా?
నేను పెట్టాను మ్యామ్ ఆల్రెడీ మీ టీమ్ వాళ్ళకి.
ఓకే అమ్మా. హ్మ్.
హ్మ్. అయితే ఇంకా పెట్టిన తర్వాత ఇంకా నాకు ఎట్లా అంటే ఇట్లా జస్ట్ ఇట్లా చేప పిల్లలాగా కొట్టుకున్నా మ్యామ్ నేను.
అరెరే!
ఏ రవి రవి అని చెప్పేసేసి ఉరికిపోయి డోర్ బ్యాంగ్ చేసే వరకి ఇంకా వాళ్ళు, మేము పైన ఫ్లోర్‌లో ఉంటాం సెకండ్.
హ్మ్.
ఆ! ఇంకా డోర్ బయట నుంచి పెట్టేసేసాడు. ఇటు నుంచి పెట్టేసేసాడు. నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా అలా చేశాడు. నేను అప్పుడు కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళకి చెప్పి ఇట్లా, ఇట్లా చేస్తున్నాడు ఇట్లా అని చెప్పేసేసి అంటే ఇంకా వాళ్ళ మమ్మీ కూడా సరేలే వాడిని కోపడతానులే, అట్లెట్లా పోసిండు, వేడి వేడి నూనె పోస్తే నువ్వెట్లా ఊకున్నావు అని ఇట్లా రివర్స్ రివర్స్‌గా మాట్లాడడం చేసింది. అసలు నువ్వెట్లా నువ్వు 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 నూనె వాడికి పొయ్యి మీద ఉందని ఎట్లా తెలుసు? మాట్లాడిందా? ఆహ్, ఇవన్నీ అడిగింది మ్యామ్ వాళ్ళ మమ్మీ.
సరే నువ్వు ఇంతకీ హాస్పిటల్‌కి వెళ్ళావా వెంటనే వెళ్ళలేదా?
అయితే ఇదంతా వెళ్ళలేదు మ్యామ్. నేను హాస్పిటల్‌కి వెళ్ళలేదు.
ఎందుకని?
హాస్పిటల్‌కి అయితే నేను వెళ్ళలేదు మ్యామ్. తిన్ని తీసుకెళ్ళమని చెప్పాను హాస్పిటల్‌కి.
ఆ!
ఏం కాదులే తగ్గిపోతదని చెప్పేసి అన్నాడు. అప్పటికే నా దగ్గర డబ్బులు లేవు. నా దగ్గర ఏం లేవు. అన్నీ తీసేసుకున్నాడు. నేను మోసపోయానని తెలిసింది నాకు.
కాదమ్మా. అంత వేడి పూరీల కోసం పెట్టిన ఆయిల్ నీ మీద పోసాడు. ఆల్రెడీ స్క్రీన్ షాట్స్ ఇంత దారుణంగా ఉన్నాయి. నువ్వు హాస్పిటల్‌కి వెళ్ళకుండా ఇంట్లో ఏం రాసుకొనున్నావు?
ఏం రాసుకోలేదు మ్యామ్ నేను.
అరెరే!
ఏమి రాసుకోలేదు. దానికి ఏం ట్రీట్మెంట్ కూడా నేను యూజ్ చేయలేదు.
సరే అసలు ఆ టైంలో నువ్విచ్చే పోలీస్ స్టేషన్ కంప్లెయింటు చాలా స్ట్రాంగ్ కంప్లెయింట్ కదమ్మా! నువ్వెందుకు అట్లా ఇంట్లోనే డబ్బులేముందమ్మా పోలీస్ స్టేషన్‌కెళ్ళడానికి డబ్బులేంటి తల్లి? నీకు ఆల్రెడీ సొంత ఇల్లుంది.
నేను నేను పోయలేదని చెప్తా అంటున్నాడు.
రెంటొస్తది.
నేను ఇప్పుడు పోలీస్ కంప్లెయింట్ ఇస్తా అంటే నేను పోయలేదని చెప్తా. ఆమెనే యాక్సిడెంటల్‌గా పోసుకుందని చెప్తా. ఏం చేస్తావు చేసుకో. ఫస్ట్ నిన్నే అరెస్ట్ చేస్తారు వాళ్ళు. ఆ! నీకు డివోర్స్ అవ్వకుండా ఆ!
అనగానే నువ్వు నమ్మేసావా?
నీకు డివోర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకున్నావు. ఫస్ట్ నిన్నే బొక్కలేస్తారు.
అరే!
అది ఇది.
అవన్నీ తర్వాతమ్మా. ఇక్కడ క్రూయాలిటీ క్రైమ్ జరిగింది కదా! క్రైమ్‌కి పనిష్మెంట్ పడతది కదమ్మా! నువ్వు మాట్లాడుతున్నది సివిల్ మ్యాటరు. నేను మాట్లాడుతున్నది క్రిమినల్ మ్యాటరు. ఒక వ్యక్తిని చంపేయడానికి ఒక వ్యక్తి మీద ఆహ్, అటాక్ ఇచ్చాడు.
హ్మ్.
యా అదేంటి ఆయిల్ వేడి వేడి ఆయిల్ పోసాడు. ఒళ్ళంతా కాలింది ఓ పక్కన. దాని మీద కంప్లెయింట్ ఇవ్వడానికంటే నువ్వే పోసుకున్నావని చెప్తానంటే నమ్మేస్తారా?
హ్మ్. హ్మ్.
పోలీసులు నమ్మేస్తారా?
నీ దగ్గర ఏముంది ప్రూఫ్?
పోలీసులు అంత ఆహ్, ఏమి ఇన్వెస్టిగేట్ చేయకుండానే యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నారా?
నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది?
చదువుకున్నారు కదమ్మా!
ఇలా
కాస్తన్నా బ్రెయిన్ ఉండాలిగా మీకు కూడా.
అవును మ్యామ్.
ఆ! తర్వాతేమైంది?
హ్మ్.
అదెప్పుడు జరిగింది ఆ ఇన్సిడెంటు?
తర్వాత
మీరు సెప్టెంబర్ దాకా కలిసున్నారు కదా! ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది?
ఆ ఇన్సిడెంట్ ఫెబ్ అప్పుడే జరిగింది మ్యామ్.
ఓర్ని! పెళ్ళైన నాలుగు నెలలకే ఈ దుకాణం.
హ్మ్.
ఆ! తర్వాత?
ఆ తర్వాత ఇంకా ఆహ్, మిస్‌క్యారేజ్‌కి ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత మిస్‌క్యారేజ్ చేపిచ్చాడు.
ఏంటి ఫ్ పెళ్ళైన నాలుగు నెలలకే నీకు సెకండ్ మిస్‌క్యారేజ్ కూడా.
అవును మ్యామ్.
సరే.
హ్మ్. అయితే ఇంకా అప్పటినుంచి
అమ్మ నువ్వన్నీ నిజాలే జెప్తున్నావా? మీరన్ని నిజాలు చెప్తేనే మేమేదన్నా రియల్‌గా ఇట్లా ఎట్లా జరిగుంటదే అని మేము ఎస్టిమేట్ జేసి నే చట్ట ప్రకారం మీకెటువంటి రిలీఫ్‌లొస్తాయని మాట్లాడగలుగుతాం.
నిజాలే చెప్తున్నాను మ్యామ్.
మీరేదో ఆహ్, సీరియ జోక్ జోక్‌గా చెప్పినా గాని, లేదా అబద్ధాలు చెప్పినా యూజ్ ఉండదు కదమ్మా! మీరు చెప్తున్నవన్నీ చాలా పెద్ద క్రూయల్
అవును మ్యామ్. అబద్ధాలు అబద్ధాలు చెప్తే నేనే నష్టపోతాను మ్యామ్.
కదా! అది కొంచెం నిజాయితీగా చెప్పండి.
నాకు తెలుసు. హ్మ్.
ఎందుకంటే చాలా పెద్ద క్రూయాలిటీ ఉంది. రెండు అబార్షన్స్ ఫోర్ మంత్స్‌లో అవి టప్ టప్ అని ఎట్లా సెట్ అయినాయో కూడా అర్థం కావట్లేదు. ఆ! తో ఓకే.
హ్మ్.
తర్వాతమ్మా అబార్షన్ చేయించాడు. అప్పుడైనా డాక్టర్స్ చెప్పలేదా?
అంటే అంటే
స్కిన్ అంతా ఏంటమ్మా కాలుంది బొబ్బలొచ్చున్నాయి ఏంటని?
లేదు మ్యామ్. వాళ్ళు కూడా ఏం క్వెషన్ చేయలేదు. వాళ్ళు కూడా ఏం క్వెషన్ చేయలేదు నన్ను.
ఓకే. తర్వాత?
హ్మ్. అయితే ఇంకా తర్వాతకి ఇంకా తను ఏమంటారు ఆహ్, మార్చ్ ఇంకా నన్ను ఏమి ఏం వెళ్ళొద్దు, నువ్వు జాబ్‌కి ఏమి వెళ్ళొద్దు అలా అని చెప్పేసేసి ఇంట్లోనే ఉంచాడనమాట. ఇంకా అప్పటి నుంచి ఆహ్, మొ బాగా కొట్టడము, ఇష్టం వచ్చినట్టు కొట్టడము. ఆహ్, ఇంకా ఏమంటారు ఆహ్, అన్నీ హ్మ్. పో*ర్న్ మూవీస్ చూపించి అందులో ఉన్నట్టు చేయమని చెప్పడం.
హ్మ్.
చేసేవాడు మ్యామ్ నాతో.
ఓకే.
చాలా చాలా ఇంకా నేను చెప్పుకోలేను గూడా. అట్లా చేసేవాడు నాతో.
అసలు నువ్వింత క్రూయాలిటీ ఎందుకు భరించావు తల్లి? అదిలా నాకు లాజిక్కే సెట్ అవ్వట్లా. నాకున్న సీనియారిటీకి నువ్వు చెప్పినవన్నీ నేను అట్లా కలుపుకొని, కలుపుకొని సెట్ చేస్తున్నాను. అంత క్రూయాలిటీ ఉంది. నువ్వు అంతలా ఎందుకు వాటిని యాక్సెప్ట్ చేస్తున్నావు? బయటకొచ్చి ఎందుకు నీ కోసం నువ్వు పోరాడాలనుకోవట్లేదు?
ఎందుకంటే అందరికి అప్పటికి నా ఫోన్‌లో నుండి అందరి ఫోన్స్ అందరి నంబర్స్ తీసేసుకున్నాడు. మా కొలీగ్స్‌వి అందరివి తీసేసుకొని, ఆ అమ్మాయి మంచిది కాదు. ఆ అమ్మాయికి ఇట్లా ఉందని చెప్తా, నేను అట్లా ఉందని చెప్తా అని చెప్పేసేసి నాకు చెప్పడము.
నువ్వు నమ్మేసావు.
హ్మ్. చెప్పడము. ప్లస్ ఇంకోటేందంటే
ని అంటే నిన్నెవరన్నా ఏమన్నా చెప్తే నువ్వు నమ్మేస్తావు. నీ గురించి నువ్వు ఎవ ఎవరేం చెప్పినా నీకు నువ్వే నమ్మేస్తావు.
హ్మ్.
ఊళ్ళో వాళ్ళని నమ్మాల్సిన అవసరం కూడా లేదు నీకు. ఓకే. నెక్స్ట్.
అలా చెప్పడము, ఇలా చేయడం ఆహ్, ఆహ్, అలా చేశాడు మ్యామ్ నాతో.
హ్మ్.
అందరికి చెప్పేస్తాను మంచిదానివి కాదని చెప్తా, నీ జాబ్ పోతది, నీ నీ పరువు పోతది, ఇంకా నీకు వేరే ఆప్షన్ ఉండదు. అలా అలా బ్లాక్‌మెయిల్ చేయడం నన్ను.
హ్మ్.
హ్మ్. అయితే ఇంకా ఏంటి అంటే ఇంకా ఆహ్, ఎప్పుడు ఏమంటారు? ఒక్క రోజు కూడా నాకు గ్యాప్ ఇవ్వలేదు మ్యామ్. కాలినప్పుడు కానీ, లేకపోతే అబార్షన్ అప్పుడు కానీ, ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా ఫిజికల్ అయ్యేవాడు నాతో.
<smacks lips> నాకసలు ఏవి నమ్మాలనిపించట్ల. చాలా దారుణమైన క్రూయాలిటీలు చెప్తున్నావు నువ్వు. సరే.